తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
ఆధ్యాత్మిక సౌరభాలతో పాటు అత్యాధునిక సౌకర్యాలతో Ayodhya విరాజిల్లబోతోంది. రామజన్మభూమిని నభూతో నభవిష్యత్తుగా తీర్చిదిద్దిన కేంద్రం అదే స్థాయిలో మౌలిక సదుపాయాలను కూడా కల్పిస్తోంది. ఇవాళ ప్రధాని మోడీ Ayodhyaలో పలు ప్రాజెక్టులు ప్రారంభించి జాతికి అంకితం చేయబోతున్నారు.
శ్రీరామ జన్మభూమి Ayodhyaలో ఇవాళ ప్రధాని మోడీ పదకొండు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. ప్రపంచ స్థాయికి తగ్గట్లు మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం, కనెక్టివిటీని మెరుగుపరచడం, పౌర సౌకర్యాల పునరుద్ధరణ వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. Ayodhya airport, Ayodhya Dham junction railway స్టేషన్తో సహా పదకొండు వేల ఒక వంద కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. రెండు కొత్త అమృత్ భారత్ రైళ్లు, ఆరు కొత్త వందే భారత్ ట్రైన్లను కూడా ప్రధానమంత్రి మోడీ జెండా ఊపి ప్రారంభిస్తారు. రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమానికి కొద్ది రోజుల ముందు టెంపుల్ సిటీలో నాలుగు కొత్త రోడ్లను కూడా ప్రధాని ప్రారంభిస్తారు. Ayodhyaలో గ్రీన్ఫీల్డ్ టౌన్షిప్కు కూడా ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేస్తారు. ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు రైల్వే స్టేషన్ను ప్రారంభిస్తారు. కొత్త అమృత్ భారత్ రైళ్లు, వందే భారత్ రైళ్లను జెండా ఊపి ప్రారంభిస్తారు. కొత్తగా నిర్మించిన Ayodhya విమానాశ్రయాన్ని మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభిస్తారు. తర్వాత పదిహేను వేల ఏడు వందల కోట్ల విలువైన మల్టీ డెవలప్మెంట్ ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితం చేస్తారు. ఈ ప్రాజెక్టుల్లోనే Ayodhya, దాని పరిసర ప్రాంతాలకు పదకొండు వందల కోట్ల విలువైన ప్రాజెక్టులు, ఉత్తరప్రదేశ్లోని నగరాలకు నాలుగు వేల ఆరు వందల కోట్ల విలువైన ప్రాజెక్టులు ఉన్నాయి. Ayodhya చుట్టుపక్కల అనేక కొత్త ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు మోడీ. Ayodhya విమానాశ్రయాన్ని మహర్షి వాల్మీకి ఎయిర్పోర్టుగా పేరు మార్చింది కేంద్రం. దాన్ని మొదటి దశలో పద్నాలుగు వందల యాభై కోట్లతో నిర్మించారు. ఆరున్నర వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న టెర్మినల్ భవనం ఏడాదికి పది లక్షల మంది ప్రయాణికులకు సేవలందిస్తుంది. అత్యాధునిక సౌకర్యాలు, రామాయణంలోని అంశాలను మిళితం చేసి ఎయిర్పోర్ట్ను తీర్చిదిద్దారు. టెర్మినల్ బిల్డింగ్ ముఖభాగం శ్రీరామ మందిరం ఆలయ నిర్మాణాన్ని పోలి ఉంటుంది. టెర్మినల్ భవనం లోపలి భాగాన్ని శ్రీరాముడి జీవితాన్ని వర్ణించే పెయింటింగ్లు, కుడ్య చిత్రాలతో అలంకరించారు. L E D lighting, rain water harvesting, ఫౌంటైన్లతో landscaping, water treatment plant, మురుగునీటి శుద్ధి కర్మాగారం, సోలార్ పవర్ ప్లాంట్ వంటి అనేక ఫీచర్లతో రూపొందించారు. Ayodhya రైల్వే స్టేషన్ను రెండు వందల నలభై కోట్లతో పునరుద్ధరించారు. ఇది ఇప్పుడు మూడంతస్తుల స్టేషన్గా తీర్చిదిద్దారు. లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ఫుడ్ ప్లాజాలు, క్లాక్ రూమ్లు, పిల్లల సంరక్షణ గదులు, వెయిటింగ్ హాళ్లు వంటి అత్యాధునిక సౌకర్యాలతో పునరుద్ధరించారు.